ఈ నెల పదవ తేదీన విజయవాడలో జరిగే బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తల మహాసదస్సును విజయవంతం చేయాలని బీఎస్పీ నాయకులు పిలుపునిచ్చారు సదస్సు విజయవంతం చేయాలని కోరుతూ బీఎస్పీ రాష్ట మాజీ అధ్యకుడు రాష్ట కోఆర్డినేటర్ ఆర్కే మల్లికల జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంగా మంగళవారం రాజమండ్రిలో బీఎస్పీ జిల్లా అధ్యకుడు పట్నాల విజయకుమార్ ఇతర నాయకుల సమక్షంలో మహాసదస్సు పత్రాలను విడుదల చేశారు ఈ సందర్భంగా పట్నాల విజయకుమార్ మాట్లాడుతూ బీఎస్పీ రాష్ట నూతన అధ్యకుడిగా కందుల గౌతమ్ కుమార్ నియమితులైన సందర్భంగా విజయవాడలో కార్యకర్తల మహాసదస్సు నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు అంటూ బీఎస్పీ నేషనల్ కోఆర్డినేటర్ రామ్జీ గౌతమ్ హాజరవుతారని చెప్పారు ఈ సదస్సును విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు రాష్ట కోఆర్డినేటర్ ఆర్కే మాలికాల రాష్ట్ర కోఆర్డినేటర్ చిత్రసేన జిల్లా ఇన్చార్జ్ పటమట గణేశ్వరరావు జిల్లా ఇన్చార్జ్ అశోక్ రాజమండ్రి ఇన్ఛార్జ్ ఇసుకపట్ల రాంబాబు మాట్లాడుతూ కార్యకర్తల మహా సదస్సును విజయవంతం చేయాలని కోరారు కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు నెల్లి రామేష్ కొండపల్లి సూరిబాబు న్యాయవాది వెంకట్రావు కొంకి రామేష్ రాజానగరం అధ్యక్షుడు కొల్లాటి అబ్బులు తదితరులు పాల్గొన్నారు మన పెద్దల గౌతమ్ కుమార్ గారు రాష్ట్రులుగా రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులుగా మరి బాధ్యతలు తీసుకున్నారు ఇందులో భాగంగా పదో తారీఖు శివ బాధ్యత కార్యకర్త సమావేశాన్ని ఆహ్వానిస్తున్నారు ఈ సమావేశానికి రాజమండ్రి పార్లమెంట్ నీటి వస్తున్న సమావేశం చేసి మనం అందమే ఎక్కువ మొత్తంలో మరి ఆ కార్యక్రమానికి మరి హాజరయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఆదేశాలకు అనుగుణంగా మన నియోజకవర్గం అభివృద్ధి సంఖ్యలో ముఖ్య అతిథిగా చేసినటువంటి మలికల్ గారికి అలాగే చంద్రసేన్ గారికి అలాగే ఈ కార్యక్రమం చేసినటువంటి జిల్లా నాయకులు అసెంబ్లీ నాయకులందరికీ మా సామాజిక వర్ల ఈ నెల పదవ తారీఖుని జరగబోవు బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సుకు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుండి ఆహ్వానించడానికి వచ్చిన మలికలు గారికి మా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ అలాగే మా తూర్పుగోదావరి జిల్లా జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుండి చాలా మంది ఎక్కువ మంది కార్యకర్తలు తరలించడానికి మేము కృషి చేస్తాము కృషి చేసి తప్పకుండా ఈ మహాసదస్సును జయప్రదం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం కృషి చేసినటువంటి అందరికీ సామాజిక జయబీములు జయబోస్ జరిగింది రాష్ట్ర గవర్నెట్ అనేది మల్లికలు గారు చేతుల ఈ కార్యక్రమం జరిగింది దీనికి మరో ముఖ్యంగా రాష్ట్ర మెరుగోని శిశు గారు పాల్గొన్నారు అలాగే జిల్లా కమిటీ నుంచి గణేష్ గారు అశోక్ గారు అలాగే రాజమండ్రి కమిటీలో రాజమండ్రి ఇంకా రాంబాబు గారు అలాగే కొండపల్లి సూర్యబాబు గారు అలాగే జిల్లా జనరల్ సెక్రటరీ అనేది రమేష్ గారు అలాగే కుంకు రమేష్ గారు అలాగే అప్పులు గారు అలాగే వెంకటత్స గారి తదితరులు ఈ టిఎస్పీ కార్యక్రమం అంతా మన రూర టౌన్ ఎమ్మెల్యే గారు మైనా లేదా గారు కూడా పాల్గొన్నారు నుంచి ముఖ్యంగా ఇప్పుడు ఈ కార్యక్రమం సంబంధించి మన రాజకోహన్ రెడ్డి గారు సత్యసాహన్ గారిని మాట్లాడవచ్చు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షులుగా బాధ్యతలు వివరించినటువంటి గంజులు గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ నెల పదవ తారీఖున విజయవాడలో బిఎస్పీ కార్యకర్తల మహాసదస్సు జరగబోతున్నది దీనికి ముఖ్య అతిథిగా ఇవాళ రెండవసారి నేషనల్ కోఆర్డినేటర్ గా నియమించినటువంటి బీఎస్పీ రాజ్యసభ సభ్యులు రామ్జీవ్ గౌతమ్ గారు ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు ఈ యొక్క సదస్సుని జయప్రదం చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న కార్యక్రమంలో భాగంగా బిఎస్పి మాజీ రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్జే మల్లికల్ గారు వాళ్ళ రాజమండ్రి సందర్శించడం జరిగింది ఈ సందర్భంగా బిఎస్పి జిల్లా కమిటీ సభ్యులు నియోజకవర్గ నాయకులు అందరితో కూడా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి రేపు పదవ తారీఖున జరగనున్నటువంటి బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సుకి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుండి భారీ ఎత్తున మరి అధిక సంఖ్యలో తరలి వచ్చి ఈ యొక్క విజయవాడలో పదో తారీఖున జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం మరి కార్యకర్తలందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి మాయావతి గారు ఏ ఆదేశాలు ఇచ్చారో ఆదేశాలని అందరం కూడా కార్యకర్తలు వినిపించడం కోసం అధిక సంఖ్యలో విజయవాడ తరలి వచ్చి తరలు రావాల్సిందిగా మరి బీఎస్పీ కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తారు ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు అదేవిధంగా జిల్లా నాయకులకు మరి ఇక్కడ వచ్చిన మిత్రులకందరూ కూడా దేవులు తెలియజేస్తూ మరి ముఖ్యంగా చిల్లర మధ్య వంటిని ముందుకు తీసుకునే క్రమంలో నిర్మాణ క్రమంలో భాగంగా రాష్ట్ర అధ్యక్ష మార్చడం జరిగింది బ్యాంక్ కుమార్ నాయక్ గారు దాన్ని దృష్టి పెట్టుకొని రాజ్యసభ సభ్యులు నేషనల్ కోర్డనేటర్ రామ్జీ మొత్తం గారు ఈ విజయ మన ఆంధ్రప్రదేశ్ని విజిట్ చేయడం జరుగుతుంది ఆ సభను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మనం అందరం కూడా కలిసి కార్యకర్తలు లీడర్లు ఆయనకి ఘనంగా స్వాగతం పలుకుతూ నేషనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మొట్టమొదట వల్ల మన ఆంధ్రప్రదేశ్కి రావడం కూడా జరుగుతుంది అందరం కూడా మనం అందరము మనం ఆయనని ఘనంగా స్వాగతించి పెద్ద ఎత్తున దాదాపుగా రెండు మూడు వేల మందితో కానీ మన కనబడినట్లయితే మనకి మంచి స్పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది మన నిర్మాణంలో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఇదంతా కూడా మన కొత్త రాష్ట్రం చేసినటువంటి పది లక్ష రోజు కుమార్ ఆరు